Ready.
Hi friends, welcome to my YouTube channel. మేము కొత్తగా ఛానల్ పెట్టామండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నవారు ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా వీడియోలో బొద్దాకు, దీన్ని బొద్దాకు అంటారు. దీన్ని బొద్దాకు అంటారు. ఈరోజు పనికి పోయి మా భార్య కోసుకొచ్చింది కూరకి. వలుస్తా ఉన్నారు, వలుస్తుంది, చూపిస్తాను రండి. అసలు తర్వాత అదే.
వస్తున్నా. వస్తున్నా.
ఇది బొద్దాకు అంటారు. ఎట్టుందో. ఈ బజ్జీ చేసుకోవచ్చు, తాలింపు చేసుకోవచ్చు, దీన్ని కూడా బజ్జీ చేసుకోవచ్చు. దీన్ని బజ్జీకి బాగుంటుంది. పప్పు వేసుకొని పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసుకోవచ్చు.
దీన్ని వాయింటాకు అంటారు.
ఇదే ఆగదా?
ఎండిపోతుంది. ఎండిపోతుంది ఇది. అది దీనికి వస్తులా పెట్టాను. ఎండిపోతుంది ఇది.
దీన్ని వాయింటాకు అంటారు. ఇది కూడా కూర చేసుకోవచ్చు.
తాలింపు కూరకే.
తాలింపు కూర చేసుకోవచ్చు దీన్ని. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ శనగ తోటల్లో ఎక్కువ దొరుకుతాయి. ఇక్కడ మనకి బంకమట్టి నేల పెద్ద దొరకవు. శనగ తోటలు అంటే ఇసుక నేల కాబట్టి బాగా దొరుకుతాయి. వలుస్తూ ఉన్నారు సాయంత్రం కూరకి.
రా సరేనా, హాయ్ చెప్పు.
నేను దొంగ దొంగ తీసుకున్నాను.
మీ అమ్మాయి ఫోన్ చేస్తే ఎన్ని గంటలకు కూర్చొని మాట్లాడతావు? ఇంకా అది లేదు.
సుప్రజ చేసి సాయి ఫోనా?
తినాలా?
ఫోన్ చేసి సాయి
చూపించు.
చేసి వీడియోలో పెట్టమని చెప్పి పెట్టమని.
అలా పడుకో. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా ఛానల్ కొత్తగా చూస్తున్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలి, మీ సపోర్ట్ మాకు ఉండాలి. మా ఛానల్ కొత్తగా పెట్టామండి, మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము కోరుతున్నాము. ఇదేనండి ఈరోజు వీడియో. తర్వాత వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము.